హా, రేవంతం రెడ్డి సార్కైతే ఇదొక పెద్ద శుభవార్త నేనుల్లా. అగ్గో సీఎంఏ అందరి నోట్ల చక్కెర పోసే ముచ్చట్లు చెప్తాడంటే నువ్వు ఆయన నోట్లనే చక్కెర పోసే ముచ్చట్లు చెప్తున్నావా అమ్మా అని అట్లా డైనమాల పడకుండ్రి. ఇప్పుడు నేను చెప్పే మాటింటే రేవంతం సార్కు 1000 వోల్టేజ్ బుగ్గ లెక్కనే ఎలుగుతుందంట మొహము. కావాలంటే మీరే చూడుండ్రి.
ఇక Telangana ముఖ్యమంత్రి CM Revanth Reddy సార్కు High Court లో పెద్ద రిలీఫే లభించింది అయ్యా. ఎందుకయ్యానంటే నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలల్లా అప్పట్ల 2020 మార్చిలా నమోదైందే కదా కేసు ఒకటి. ఆ గదేనులా డ్రైన్ ఎగరేసిండయ్యా మా దగ్గర అని చెప్పి ఆ కేసును కొట్టేసిందయ్యా కోర్టు. అగ్గో ఉన్నట్టుండి ఏందయ్యా అసలు స్టోరీ ఏంది పురాగా చెప్పవానంటే జనవాడ ప్రాంతంలో డోన్ ఎగరేసిండు అనుకుంటా రేవంత్ రెడ్డి సహా ఇంకొందరి మీద నార్సింగి పోలీసు పెదసార్లు అయితే కేసును నమోదు చేసి రిమాండ్కి అయితే పంపినరు అప్పట్లా. అయితే ఈ కేసుకు సంబంధం చేసినటువంటి ఎఫ్ఐఆర్ను కూడా రద్దు చేయాలని చెప్పి నాకు ఈ కేసు నుంచి రిలీఫ్ ఇయ్యుండ్రి సార్లు అనుకుంటా High Court కు అప్పీలు పెట్టుకున్నాడు అప్పట్ల రేవంత్ రెడ్డి సారు. అయితే రేవంత్ రెడ్డి సార్ తరపు న్యాయవాది కోర్టులల్లో గట్టిగానే వాదనలు వినిపించుకుంటా మల్లగుల్లాలు పడుకుంటా ఎన్నో వాదోపవాదాలు నడిచిన ముచ్చట్లల్లా ఆయనే జనవాడ ఏరియాల డ్రోన్ ఎగరేసిండ్రు అనేది అది కరెక్ట్ అయిన ముచ్చట కాదు. ఎందుకంటే అది నిషిద్ధమైనటువంటి ఏరియా కాదు, అది అందరు తిరిగేదే. గాడ డ్రోన్ ఎగరేస్తే గండ్ల తప్పే ఉన్నది, దాని మీద ఎందుకు ఇట్లా కేసు పెట్టి ఎన్ని రోజులు ఇట్లా తిప్పుతారు, కేసుని ఎట్లా నడిపిస్తారు గిన్ని రోజులు, అది పబ్లిక్ ప్లేసే కదా అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ తరపు న్యాయవాది దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారిత సాక్ష్యాలను అప్పచెప్పి చాలా రకాల కేసు కోసం కొట్లాడిన తర్వాత మొత్తానికైతే కోర్టు కొట్టేసింది అయ్యా ఈ రేవంత్ రెడ్డి సార్ కేసును. అనవసరంగా పోలీసులు ఈ కేసును నమోదు చేసిండ్రని చెప్పి ఉత్త పుణ్యానికి గంత పాపులర్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని ఊకే కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుడు మంచి పద్ధతి కాదని చెప్పి హితవు కూడా చెప్పుకుంటూ వచ్చిండట లాయరు కోర్టుకు. ఇక రేవంత్ రెడ్డి సారు 2020 మార్చిలో ఏదైతే నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసిందో ఈయన మీద ఎంబటే ఎఫ్ఐఆర్ ను కొట్టివేత్త ఉత్తర్వులను జారీ చేసింది. అన్ని ఇన్న తర్వాత కోర్టు. ఇక కోర్టు ఇచ్చిన ఈ తీర్పుతోని రేవంత్ రెడ్డి సార్కైతే అనుకూలమైన తీర్పు వచ్చిందని రాజకీయ విశ్లేషకులు గట్టిగానే చెప్తున్నారు. కేసు కొట్టివేతతోని 2020లో నమోదైన ఏదైతే వివాదం ఉన్నదో మొత్తానికైతే ఓడిసిపోయిందయ్యా. ఇక ఇప్పుడు కోర్టు కేసును కొట్టేసిందన్న ముచ్చట ఎరికైన రేవంత్ రెడ్డి సారు మస్తు ఖుషీలు ఉన్నాడట.